మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు దేవా. నీ నామానికే నీ ఘనతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపుడవు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. కునుకడు నిద్రపోడు నాయన, నిత్యము కంటికి రెప్పలా కాపాడుతానన్న నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. మమ్మల్ని నీ రెక్కల చాటున భద్రపరుచుకున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి, ఈ సమయాన్ని ప్రభా మాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా బిడ్డలను, మమ్ములను, కుటుంబాలను నా తండ్రి దర్శించిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి దేవా. నా తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన నెమ్మదిని శాంతిని దయచేయగల దేవా, నీకు వందనాలయా. మాలో నుండి ప్రభా అశాంతిని దూరపరచగలిగిన దేవుడవు నాయన. మంచి ఆరోగ్యమును మంచి స్థితిని కలగజేయగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్న విశ్వాసంతో నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసే నా తండ్రి కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. ఉదయం నుంచి ప్రభా నాయన మా పనుల విషయంలో నాయన అన్నిటిలో తోడుగా ఉండి ప్రభా, ఈరోజు ఏ బిడ్డలు ఎటువంటి అవసరాల నిమిత్తం నా తండ్రి వెళ్ళి ఉన్నారో ఆ యొక్క అవసరాలు నా తండ్రి తీరుటకు సహాయం దయచేయండి. వారికున్న నా తండ్రి ఆశలను స్థిరపరచగలిగిన దేవుడు నాయన, ఆశపడి ప్రాణంను తృప్తిపరచినట్లుగా ప్రతి బిడ్డకు ఉన్న ప్రభా అవసరతను తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సర్వం ఎరిగిన దేవుడువు, సర్వాంతర్యామి, నీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మ శక్తితో పరిశుద్ధాత్మ నడిపింపును మాకు అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా తండ్రి ఏకీభవిస్తారో అక్కడ ఉంటానని వాగ్దానం చేసిన తండ్రి నీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవాని జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి, ఈరోజు శనివారం నా తండ్రి ఉపవాస దినం నా తండ్రి, నీ మందిరంలో నా తండ్రి నాయన ఉండి ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించావు నా తండ్రి, నీకు వందనాలు నాయన. మందిరానికి వెళ్ళి నాయన బిడ్డలు అనేక మంది నాయన మందిరంలో పాలుభాగస్తులైన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, వారి అవసరతలను అక్కర్లు తీర్చమని కోరుచున్న. రేపటి దినాన్ని కొరకు సిద్ధపడుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఆదివార విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించే కృపను అనుగ్రహించండి. దైవజనుల ద్వారా మాతో నా తండ్రి జీవము కలిగిన మాటలు ప్రవ్వా, మాకు ఎలాంటి వర్తమానం అవసరమైనదో అట్టి వర్తమానం ద్వారా మేము బలపరుచుకుని ప్రవ్వా నాయన ఈ లోక సంబంధమైన ఆశలో మేమేమి తప్పిపోచున్నామో వాటిని పరిశీలన చేసుకుని నాయన ముందుకి సాగే కృపను మాకు అనుగ్రహించండి. అట్టి వాక్యును నా తండ్రి నీ దైవజనుడి ద్వారా మాకు నా తండ్రి పలికించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డకి ఎటువంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదో అలాంటి ఆత్మీయ జీవపు కలిగిన మాటలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రేమగల తండ్రి, ఈ వారమంతయు నీ దృష్టి కాపుదల ఉంచావయ్యా, భద్రతనిచ్చావు, క్షేమాన్ని ఇచ్చావు, సజీవులుగా మమ్మల్ని భద్రపరుచుకున్నందుకు నీకు వందనాలు. ఈ వార దినాలు పనులు చేసుకునటానికి ప్రభా అన్నిటిలో మీరు మాకు సహాయం దయచేశారు ప్రభా. నా తండ్రి 6 దినాలు కష్టపడి 7వ దినము పరిశుద్ధంగా నా తండ్రి నీ మందిరానికి వచ్చి నిన్ను ఆరాధించుకుని ఆడమన్నావు ప్రభా. నీకు ఇచ్చే సమయాన్ని నీకు ఇచ్చేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. దొంగిలించే మనసు మాలో లేకుండానట్లు ప్రభా సమయాన్ని పాటించి ప్రభా ఎగిరిపడి తొందరగా నా తండ్రి ఆతురత కలిగి నీ మందిరానికి వెళ్ళేవారిగా నా తండ్రి నీ మందిర పరిచర్యలో పాలుభాగస్తులు అవుటకు సహాయం దయచేయండి నాయన. పాటలు పాడుట ఎందు, వర్షిప్ చేయటం ఎందు, వాక్యం చదువుట ఎందు, ప్రార్థన చేయటం ఎందు ఆసక్తి కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డ నా తండ్రి ఎలాంటి తలాంతులు ఇచ్చి ఉన్నావో నా తండ్రి నాయన ఆ తలాంతులను వాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. కొంతమందికి పాటలు పాడే శక్తి ఉంటుంది నాయన, కొంతమందికి మంచిగా నా తండ్రి మ్యూజిక్ నా తండ్రి నాయన డ్రమ్స్ కానీ నా తండ్రి ప్యాడ్స్ కానీ కొట్టే కృపనిచ్చావయ్యా, నీకు వందనాలు. కొంతమందికి ఊడ్చుట నా తండ్రి, కొంతమంది నాయన ప్రార్థన చేయుట, వాక్యము చదువుట, ఒక్కొక్క బిడ్డకు ఒక్కొక్క తలాంతును ఇచ్చి ఉన్నావయ్యా. ఆ తలాంతును గ్రహించుకొని ప్రభా నాయన అట్టి యొక్క అవకాశాన్ని పొందుకొని ప్రభా వారు నెరవేర్చే స్థితిలో ఉంటకు సహాయం దయచేయండి నాయన, నీకు వందనాలు. దైవజనులకు సహకారులుగా ఉంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు వెళ్ళుచున్న మార్గాల్లో మీరు ఉండండి నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వశక్తిమంతుడు అయిన దేవా నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా జ్ఞాపకం చేసుకోండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నీకు వందనాలయ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రార్థనా శక్తి మాకు దయచి ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందన్నావు ప్రభా. నా తండ్రి అనేక మంది కొరకు ప్రార్థించే తలాంతును అనుగ్రహించండి ప్రభా, జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. మా నోటిని బూరగా వాడుకొని ప్రభా అనేక మంది కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయి వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచున్న ప్రతి మొరలు ఆలకించండి అయ్యా. వారి అవసరతలు, ఆర్థిక సమస్యలు, వారికున్న మానసిక ఒత్తిడి పరిస్థితి నుంచి సమాధానము కలిగిన వారి వలె ఉండి ప్రభా ప్రతి ఒక్క ఈవును పొందుకునే వారిగా ఉంటకు సహాయము దయచేయండి నాయన, నీకు వందనాలు. అద్భుతకరుడువు, ఆశ్చర్యకరుడువు నా తండ్రి, అభిషిక్తుడివైన తండ్రి నీకు వందనాలయ్యా. నాయన నువ్వు చేసిన ఉపకారములో దేని మరువకుండా ప్రతి నిమిషము నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. నువ్వు చేయు మేలులు ప్రభా నాయన కంటికి కనపడు, హృదయానికి గోచరము కదా నా ప్రభా. అలాంటి పరిస్థితి నుంచి మమ్మల్ని మేము మార్చుకొని ప్రభా నువ్వు చేసిన మా తండ్రి మేలులను బట్టి, ఉపకారాలు బట్టి నా తండ్రి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మమ్మలను సిద్ధపరచండి ప్రభా. మాతో పాటు కలిసి అనేక మంది బిడ్డలు నాయన ఏకీభవించి ఈ ప్రార్థనలో నా తండ్రి ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ నా తండ్రి ఎటు అవసరత కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారో మాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డ అక్కర్లను తీర్చండి నాయన.
ఏ బిడ్డ ఎటువంటి లోటుల్లో ప్రభా, అవసరతల్లో, అక్కర్లో ఉన్నారో నా తండ్రి నువ్వు గ్రహించగలని దేవుడు ప్రభా. అట్టి గ్రహింపు నాయన ప్రభా నాయన ఎలా అయితే అడగాలో అట్టి గ్రహింపు బిడ్డలకు కూడా నేర్పించమని కోరుచును. అట్టి ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. ఏక మనసుతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ మందిరానికి వెళ్ళినప్పుడు అనాలోచితమైన మనసులో లేకుండానట్లు ప్రభా, మా హృదయాలు ఎక్కడో పెట్టుకుని, ఆలోచన ఎక్కడో పెట్టుకుని నాయనా నీ మందిరంలో లేకుండా, అనాలోచిత మన మనసులో లేకుండా ప్రభా ప్రతి బిడలను కంచివేయమని కోరుచున్నాం నాయన. ఈ నెల చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ నెలంతయు నీ భద్రతనిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. సంవత్సరంలో నా తండ్రి సగభాగం అయిపోయింది కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతో మంది గతించిపోయినప్పటికీ మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ కుటుంబంలో ఎటువంటి అవసరతలు ఉన్నాయో నా తండ్రి సమస్తమును ఎరిగిన దేవుడు. కుటుంబ వ్యవస్థల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నా తండ్రి. కుటుంబంలో ఉన్న బాధ్యతలు, భారముల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈరోజు అట్టి పరిస్థితుల నుంచి నాయన, అట్టి బంధకాల నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము ప్రభా. పరిశుద్ధాత్మదేవా జ్ఞాపకం చేసుకో నాయన. మా పరిస్థితులు ఏమిటని నిరాశతో నిస్పృహతో కుంగిపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. వారు ఎలాంటి పరిస్థితుల నుంచి లేవనెత్తండి ప్రభా. నా తండ్రి ఈ యొక్క నాయన ఆన్లైన్లో ద్వారా నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు నాయన నా తండ్రి మనీ పోగొట్టుకుంటూ ప్రభా నాయన లోన్లు అని చెప్పి ప్రభా మోసం చేస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. కొంతమంది ప్రాణాలు తీసుకుంటున్నారైతే ఎవరికి చెప్పుకోలేక ఈ లోన్ ఎలా కట్టాలని ప్రభా అనేక మంది బిడ్డలు నాయన ఎవరికి చెప్పుకోలేక వారి ప్రాణాన్ని కోల్పోతున్నారయ్యా. ఇలాంటి ప్రభా సైబర్ క్రైమ్లో నుంచి ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో, విడుదల దయచేయండి ప్రభా. వారికి మారు మనసు దయచేయండి ప్రభా. వేరే వారి డబ్బులను దొంగిలించే మనసు నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ. నిన్ను స్తుతించుట, ఆరాధించుట నేను ఇష్టమైన బలి అర్పణ ప్రభా. బలి అర్పణలు అర్పించే కృపను అనుగ్రహించండి ప్రభా. ప్రార్థన ధూపము వలె నీ రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇరుకు మార్గంలో నా తండ్రి ఉన్న వారికి విశాల మార్గాన్ని కల్పిస్తానని చెప్పిన దేవానికి వందనాలు. అలాంటి ఇరుకు స్థితుల నుంచి నాయన విశాలతను మాకు పుట్టించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. ప్రతి గృహంలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి అపవిత్రతను తొలగించండి. తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషములు ఏ బిడ్డలు ఎడల నా తండ్రి ఏలుబడి చేస్తున్నాయో అట్టి బిడ్డ యొక్క దోషముల నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఏ బిడ్డల మీద ఎటువంటి శాపాలు ఏలుబడి చేస్తున్నాయి, విగ్రహార సంబంధమైన దోషములు నాయన చేతబడి శక్తుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. దురాత్మ నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీ కనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా నా తండ్రి. కుటుంబ వ్యవస్థలు నా తండ్రి అనేక విషయాల్లో చిన్న భిన్నమైపోచున్నాయి. భర్త సరిగా ఉంటే నాయన భార్య సరిగా లేక, భార్య సరిగా ఉంటే భర్త సరిగా లేక, వాళ్ళిద్దరూ బాగున్నారంటే కుటుంబాల్లో బిడ్డలు సరిగా లేక నాయన కుటుంబాలు నలిగిపోచున్నాయి నాయన. వారు నా తండ్రి విలిపిస్తున్నారయ్యా. ప్రతి బిడ్డలు ప్రభా కుటుంబ సమేతంగా నీ మందిరానికి వచ్చి నాయన నిన్ను ఆరాధించే కృపనివ్వండి. ప్రతి బిడ్డలు నిన్ను ఎరిగే కృపను దయచేయండి. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో ఉన్నాం, ఎవరి ప్రార్థనలు వారికి నా తండ్రి వర్తిస్తాయని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరికి వారికి పుట్టించి నాయన నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. దావీదు కుమారుడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించి ఆరాధించే కృపను ధన్యతను ప్రతి బిడ్డ పొందుకున్నటకు సహాయం తెచ్చేయండి ప్రభా నాయన. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న ప్రతి బిడ్డలకు, రుణభారములతో బాధపడుచున్న ప్రతి బిడ్డలను నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని విడుదల దయచేయండి నాయన. నా తండ్రి బ్యాంకులో లోన్లు తీసుకున్న బిడ్డలకు తండ్రి అవి తీర్చుకున్నటకు సహాయం దయచే, లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ గృహ వ్యవస్థలో మీరు తోడుగా ఉండి నడిపించండి. మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ప్రతి ఒక్క విషయంలో మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం. నీ దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు తండ్రి, నువ్వే సహాయము దయచేయమని కోరుచున్నాం నా తండ్రి. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు నాయన మమ్మల్ని మేము స్థిరపరచుకునే మనసును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తుతి యాగములు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఆకాశముని సింహాసనం, భూమిని పాదపీఠం అన్నమాట. నీ పాదాల దగ్గర మేము అతన్ని మొర్రపెట్టుచుండగా నా తండ్రి మా ప్రార్థనలు అంగీకరించండి, మా మొరలు అంగీకరించండి ప్రభువా. ప్రతి విధమైన అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మందికి గృహము లేక నా తండ్రి అద్దిళ్లలో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వారికి సొంత గృహాన్ని సిద్ధపరచండి. ఏ బిడ్డలకైతే గృహం కట్టుకోవడానికి స్థలం లేక బాధపడుచున్నారు ఆ బిడ్డలకి స్థలాన్ని సిద్ధపరచండి, గృహాన్ని సిద్ధపరచండి. గృహం కట్టుకుంటూ సగంలో ఆగిపోయిన బిడ్డలు, మొదలుపెట్టి ద్రవ్యం లేక ఆగిపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. అలాంటి గృహాలు కూడా నా తండ్రి పూర్తిగా కట్టబట్టకు వారు పెట్టుకున్న లోన్లు, వారి ఆశలను తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డలను చదివించుకున్నటకు ఆర్థిక సహాయాన్ని మీరు దయచేయమని కోరుచున్నాము నాయన. బలహీనతలతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. నీ సన్నిధిలో విసుగక నిత్యము ఆరోగ్యాల కొరకు మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. వయసు నిమిత్తం లేకుండా ప్రతి బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో నాయన. చిన్న బిడ్డల నుంచి పెద్దవారి సహితము నా తండ్రి ముట్టండి నాయన. అరికాల నుంచి నన్నెత్తి వరకు ముట్టి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము. నీ జీవము కలిగిన శక్తిని వారికి దయచేయమని కోరుచున్నాము నాయన.
ఎముకల్లోకి మూలుగులకు శక్తిని ప్రోక్షింపచేయండి. నరాలు సత్తుగా పడి ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి నరాల్లోకి నాయన నీ రక్త ప్రోక్షణ దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నొప్పులతో బలహీనతలతో బాధపడుచున్న వారు ఆ తండ్రి అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న బిడ్డలు ప్రభా, మానసిక పరిస్థితి బాగోక కుటుంబాలు చిన్నభిన్నమైపోయి వారిని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్న వారు అనేక మంది ఉన్నారయ్యా. మానసిక పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడు నీవై ఉన్నావయ్యా. తలలో ఉన్న నరాలను బ్రెయిన్ను ముట్టి స్వస్థపరచండి. ఆ మానసిక ఒత్తిడి నుంచి వారికి విడుదల కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. గుండె బలహీనతలు, క్యాన్సర్లు ప్రభా, దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభా, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లంలు నాయన, ఇంకా అనేక బలహీనతలతో కొట్టబడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి సహాయము దయచేయండి ప్రభా. సీజనల్ జ్వరాలు వస్తున్నాయ్యా నా తండ్రి, ఆ జ్వరాల నుంచి జలుబులు, దగ్గులు, గొంతు నొప్పులు, బలహీనతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలు బలహీనలైపోతున్నారయ్యా నా తండ్రి. ఆరోగ్యము నా తండ్రి దయచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. డాక్టర్లో పరమ డాక్టర్వు నీవై ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఎన్నిక లేని వారము ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు నా తండ్రి కొంతమంది మాట్లాడలేకపోతున్నారు నా తండ్రి. వారి నోరును సరళంగా మారుటకు సహాయం దయచే, ధారాళంగా నీ వాక్కును కొరకు నీ సన్నిధిలో పడగల గణమును ఎత్తి నాయన మాట్లాడుటకు నా తండ్రి వారికి స్వరాన్ని దయచేయమని కోరుచున్నాం. వినికిడి శక్తి నాయన నా తండ్రి లేని వారికి వినికిడి కలిగించమని కోరుచున్నాం. చూపు లేని వారికి చూపును దయచేయగలిగిన దేవుడు ప్రభా. కుంటి వారిని గుడ్డి వారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు, చనిపోయిన నా తండ్రి వారిని తిరిగి లేపిన దేవుడు నీవై ఉండగా ప్రభా, నీ వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందని నమ్మి విశ్వాసించిన ఎడల కార్యము మీరు చూస్తారని మాట్లాడుచున్నావయ్యా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు, విశ్వసించమన్నావు. అట్టి విశ్వాసాన్ని మాకు బలపరచండి. విశ్వాసంలో అభివృద్ధి చెందే వారిగా, విశ్వాసంలో నా తండ్రి నాయన బలపరే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. అవిశ్వాసంలో మాలో రానివ్వకుండా అపవాది తంత్రములు తీసివేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అనేక మంది బిడ్డలు నూతనంగా నాయన రక్షణలోకి వచ్చిన బిడ్డలు ఉన్నారు. వారి కుటుంబంలో నాయన బాప్తీసం తీసుకోవడం ద్వారా వచ్చి ఉన్న ఈ శోధనలని బాధపడుచున్నారేమో నా తండ్రి. శోధన వచ్చిన వారే నిజమైన క్రైస్తవులు కదా ప్రభా. నా తండ్రి ఆ శోధనను జయించి తట్టుకున్నప్పుడే ప్రభా స్థిరమైన మనసు కలిగి జీవించగలుగుతారు ప్రభా. నా తండ్రి అపవాది వేసు బాణముల నుంచి ప్రతి కుటుంబంను తప్పించి ప్రభా నా తండ్రి నీ యొక్క జీవము కలిగిన నా తండ్రి రక్షణ వారికి ఇచ్చి ఉన్నావు. నీ పరలోకం ఆనందం చూస్తారని నిరీక్షణ వారికి ఇచ్చి ఉన్నావు కదా ప్రభా. అలాంటి కుటుంబాల్లో వచ్చిన ప్రతి బలహీనతల నుంచి, వారికి వచ్చిన ప్రతి ఒక్క నా తండ్రి ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి అవసరము తీర్చమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఈ నెల చివరి ఆదివారం నా తండ్రి రేపు మేము యొక్క నీ సన్నిధికి వెళ్ళుటకు సహాయం దయచి. అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాలకు వెళ్ళాలి ప్రభా. వారి మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా బోధించినప్పుడు ఏది మంచి ఏది చెడు అని గ్రహించుకునే మనసు నాయన వారు నీతో ఉన్నప్పుడే ఆ గ్రహింపు మనసు నేను ఇస్తానన్నావు ప్రభువా. అట్లా నా తండ్రి సమయాన్ని వ్యర్థ చేయకుండా నీతో సమయాన్ని గడిపేవారిగా, మాట్లాడేవారిగా, నీ వాక్యము ధ్యానించేవారిగా ఉండే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, క్రీస్తుని బండ మీద పునాది వేసుకునే వారి వలె ఉంటకు సహాయము దయచేయండి. స్థిరులుగా మనసు మాకు దయచేయండి నా తండ్రి. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నామయ్యా నా తండ్రి. స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. అభిషిక్తుడవై ఉన్న దేవా, సింహాసనాసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలయా. నీ పాదాల దగ్గర నా తండ్రి మొరపెట్టే కృపను అనుగ్రహించండి ప్రభా. బిడ్డలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. హన్నా ప్రార్థించినప్పుడు బిడ్డలు ఇచ్చావు నా తండ్రి. సారాయి ప్రభా నా తండ్రి బిడ్డలు లేనప్పుడు ప్రభా అబ్రహాం సారాయికి నాయన వయసు నా తండ్రి నాయన వయసు మీదకి వచ్చినప్పటికీ ప్రభా వారి గర్భఫలము నాయన ఇచ్చి ఉన్న వారు విశ్వసించి ఉన్నారే, దాన్ని బట్టి గర్భఫలం ఇచ్చి ఉన్నావు నాయన. నీ సన్నిధులు ఎడతెగక చేసిన ప్రార్థనల వల్ల అనేక మంది బిడ్డలు గర్భఫలాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచే. వాళ్ళ తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు ఏమైనా ఏలుబడి చేస్తుంటే అలాంటి విషయాల బిడ్డలను తొలగించి ప్రభా గర్భఫలాలను పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పుట్టిన బిడ్డల మీదకి ఏ దోషము రాకుండానట్లు ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలకి జ్ఞానాన్ని ఇవ్వగలిగిన దేవుడు, జ్ఞానము కొదువుగా ఉన్న యెడల మీరు నా యొద్దకు రమ్మన్నావు ప్రభా. మిమ్మల్ని మీరు తగ్గించుకున్న యెడల హెచ్చించబడతారని మాట్లాడుచున్నామయ్యా. ఆ తగ్గింపు స్వభావం మాలో దయచేయండి. తగ్గించే మనసుకున్న మాలో అనుగ్రహాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నాయన సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నాయన. సంరక్షకుడు ఉన్న దేవా, ప్రతి గుహం మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయండి. సంహారకుడు దాటిపోవులాగున జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డల మీద నా తండ్రి కీడు అపాయాలు ఉన్నాయో తొలగించమని కోరుచున్న ఏ బిడ్డ మీద ఏ కీడు అపాయాలు తొందరలో గడిబిడులు లేకుండానట్లు ప్రతి కుటుంబాల చుట్టూ నీ కంచి వేసి కైవరం ఉంచమని కోరుచున్నామయ్యా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా నాయన వారితో మాట్లాడిన తండ్రి మీరు మాతో మాట్లాడండి. రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నాయన జవాబును దయచేయండి. మా ప్రార్థన ధూపం వల్ల నీ రాజ్యానికి వచ్చేలాగున మా ప్రార్థనకు జవాబును దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన మమ్మల్ని మేము బలపరుచుకునే ఆత్మనివ్వండి. మా శరీరాలు బలహీనమే ప్రభువా నా తండ్రి. నాయన ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను దయచేయమని కోరుచున్నాం ప్రభువా. స్తోత్రము స్తోత్రం నాయన. ఈ లోకంలో మాట్లాడని వాటికి చూసి కళ్ళుండి చూసి నోరుండి మాట్లాడిన వాటికి నాయన నాయన మొక్కుచున్నారేమో, చెవులుండి వినవు. కానీ నా దేవుడు సజీవం కలిగిన దేవుడు, ఆత్మస్వరూపుడు నాయన. నా దేవుడు నాతో మాట్లాడతాడు కదా ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. నాయన ఈ లోకంలో మమ్మల్ని రూపించిన దేవుడు ప్రభా, తల్లి గర్భంలో రూపించక మునుపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు. మా భవిష్యత్తు ఏంటో, మా పట్ల నీ ప్రణాళిక ఏమై ఉన్నదో ప్రభా, వాటి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పేరు పెట్టి పిలుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో.
అట్టి పేరు మాతోనండి మమ్మల్ని కూడా పిలిచే కృపను అనుగ్రహించండి. జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచమని కోరుచున్న నాయన, జీవ గ్రంథంలో నా తండ్రి పేర్లు ఉన్న నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. జ్ఞాపకం చేసుకో. రెండంచెల ఖడ్గము కలిగిన వారి వలె నా తండ్రి నీ సన్నిధిలో ప్రవ్వా నాయన ప్రతి విషయాన్ని ప్రవ్వా నాయన చేస్తున్న తప్పులను ఖండించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రవ్వా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి ప్రవ్వా. స్తోత్రములు, స్తోత్రములు ప్రవ్వా. ఏ బిడ్డ నా తండ్రి ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు, వారి యొక్క ప్రార్థన అవసరతలు అక్కర్లన్నీ తీర్చి ప్రవ్వా మీరే వారి చుట్టూ కంచి వేసి వారి అవసరతలు అక్కర్లను తీర్చమని కోరుచున్న నాయన. మహిమ కలిగిన దేవుడు నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. స్తోత్రములు, స్తోత్రములు ప్రవ్వా. అభిషిక్తుడు అయిన దేవానికి వందనాలు. వ్యవసాయాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. రాకపోకల భద్రతను దయచేయండి. పని నిమిత్తం, చేతి పనుల నిమిత్తం ఆయా దూర ప్రాంతాలు వెళ్ళి ప్రభా తిరిగి వెళ్ళుచుండగా వారి చుట్టూని కావలి ఉంచండి. రాకపోకల భద్రతనివ్వండి. క్షేమంగా గృహాలు చేరుటకు సహాయము దయచేయమని కోరుచున్న వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి నా తండ్రి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించండి. సకాలానికి సరుకు తెచ్చుకున్నట్టుకు అమ్ముకున్నట్టుకు సహాయం దయచేయండి. వారు నా తండ్రి ప్రజల దగ్గర పెట్టిన అప్పులు రుణభారములు తిరిగి తీసుకొచ్చుకున్నట్టుకు సహాయం దయచేయండి. స్థలము లేక తండ్రి షాపులు లేక నాయన ఇబ్బంది పడుచున్న షాపులు అనేక మంది ఉన్నాయి. అద్దెలు కట్టలేక ప్రభా ఎంతో మంది ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. వారికి నీ చిత్తమైతే సొంత షాపులు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఆర్థిక సహాయాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఉద్యోగంలో ద్రవ్యము సరిపోక నా తండ్రి నాయన ఉద్యోగం చేస్తూ కుటుంబ పోషణ కష్టమైన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి ఉద్యోగ విషయాల్లో జ్ఞాపకం చేసుకో, వారికి పోషణ దయచేయండి. అటు రీతిగా అధికారులు మంచి మనసిచ్చి వారి ద్రవ్యము నాయన వారి జీతాలు పెరుగులాగా కుటుంబ పోషణకు ఇబ్బంది పడకుండానట్లు వారి జీవితంలో వారు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. వారికి బిడ్డలకు సమృద్ధి కలిగించమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలైతే ఉద్యోగం లేక తన కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుచు ఇబ్బంది తండ్రి నాయన ఏంటి నా పరిస్థితి అని నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభా ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. వారు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అధికారులకు మంచి మనసును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అధికారులకు జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. వారిని ప్రేమించే హృదయం దయచే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేసే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. అటు రీతిగా ప్రతి బిడ్డలు ఏ బిడ్డకి ఏ అవసరం ఉన్నదో ప్రభా అటు అవసరతలన్నీ తీర్చండి నాయన. మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను భద్రపరచండి. వారి అక్కర్ల అవసరాలు తీర్చి నాయన. ఈ రాత్రి సమయంలో నా తండ్రి పడకలకు వెళ్ళినప్పుడు పడకల చుట్టూ కంచి వేయండి. వేకుజామున లేసిన స్తుతించి ఘనపరిచి ప్రభా నీ మందిరానికి వెళ్ళి నీ జీవము కలిగిన మాటల ద్వారా వారి తృప్తి పొంది బిడ్డలుగా నా తండ్రి దీవించి ఆశీర్వదించి నాయన సహాయం అనుగ్రహించండి. మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా మా చుట్టూ కంచి వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమెన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.